హిందూ మతంలో సంకటహార చతుర్థికి విశిష్ట స్థానం ఉంది. శ్రావణ మాసంలో వినాయక చతుర్థికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ ప్రత్యేకమైన రోజు గణేశుడిని పూజించడానికి చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. వినాయక చతుర్థి రోజున గణపతిని ప్రత్యేకంగా పూజించడం ద్వారా భక్తుల కోరికలు నెరవేరుతాయి. జీవితంలో ఆనందం, సమృద్ధి, శ్రేయస్సు లభిస్తుందని నమ్మకం. అంతేకాకుండా కెరియర్లో అడ్డంకులు తొలగిపోతాయి. అన్ని బాధల నుండి విముక్తి పొందుతారని విశ్వాసం. పంచాంగం ప్రకారం శ్రావణ మాసంలో శుక్లపక్ష చతుర్థి తిథి ఆగస్టు 7వ తేదీ రాత్రి 10:05 ప్రారంభమై ఆగస్టు 8వ తేదీ అర్ధరాత్రి 12:36 ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో వినాయక చతుర్థి ఉదయం తిథి ప్రకారం శ్రావణ మాసంలో ఆగస్టు 8వ తేదీన మాత్రమే జరుపుకోవాలి. వినాయక చతుర్థి రోజున పూజకు 2 గంటల 40 నిమిషాల శుభముహూర్తం ఉంది. వినాయక చతుర్థి రోజున ఉదయం 11:07 నుండి మధ్యాహ్నం 1:46 వరకు పూజలు నిర్వహిస్తారు. ఈ సమయంలో గణేశుడిని పూజించాలి. శ్రావణ మాసంలో సంకటహర చతుర్థి చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఈ రోజున ఒకటి కాదు, రెండు కాదు, 3 శుభ యోగాలు ఏర్పడనున్నాయి. ఈ రోజున సిద్ధియోగం, రవియోగం, సర్వార్థ సిద్ధియోగం కలయిక జరగనుంది. వినాయక చతుర్థి రోజున సర్వార్థ సిద్ధి యోగం మొదట ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితిలో ఈ రోజున ఉపవాసం ఉండటం, పూజలు చేయడం ద్వారా విశేష ప్రయోజనాలను పొందుతారు. వినాయక చతుర్థి రోజున ఉదయం నుంచి మధ్యాహ్నం 12:39 వరకు శివయోగం, ఆ తర్వాత సిద్ధయోగం ఏర్పడుతుంది. యోగా అభ్యాసకులకు శివయోగం ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఉపవాసం రోజున రవియోగం కూడా ఏర్పడనుంది. ఉదయం 5:47 నుంచి 11:34 వరకు రవియోగం ఉంటుంది. సంకటహార చతుర్థి రోజున గణేశునికి దర్భలను సమర్పించండి. పూజా సమయంలో మోదకాలు లేదా లడ్డూను సమర్పించండి. ఇలా చేయడం వల్ల జీవితంలో అన్ని కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. సంకటహార చతుర్థి రోజున ఓం గణ గణపతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించి గణపతిని పూజించాలి. ఇలా చేయటం వల్ల ఐశ్వర్యం, ఆనందం, అదృష్టం పెరుగుతాయి. సంకటహార చతుర్థి రోజున శమీ వృక్షాన్ని పూజించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. గణపతికి జమ్మి ఆకులను నైవేద్యంగా సమర్పించడం ద్వారా అన్ని దుఃఖాలు, కష్టాల నుండి ఉపశమనం పొందుతారు. జీవితంలో ఆనందం, సమృద్ధి, శ్రేయస్సు లభిస్తుంది. డబ్బు సంబంధిత సమస్యల నుండి బయటపడడానికి సంకటహార చతుర్థి రోజున వినాయకుని ముందు 4 దీపాలు వెలిగించి శాస్త్రోక్తంగా వినాయకుడిని పూజించండి. దీంతో భక్తులకు త్వరలో రుణ విముక్తి కలుగుతుంది. సంకటహార చతుర్థి రోజున గణేశుని ఆశీర్వాదం కోసం ఉపవాసం ఉంటారు. రాత్రి చంద్రుడిని దర్శించుకొని చంద్రునికి అర్ఘ్యం సమర్పించిన తర్వాత పూజ సంపూర్ణంగా పరిగణించబడుతుంది. పంచాంగం ప్రకారం ఈ రోజు చంద్రుడు అస్తమించే సమయం 9 గంటల 58 నిమిషాలు. కనుక ఈ సమయంలో చంద్రుడికి అర్ఘ్యం సమర్పించిన తర్వాత మాత్రమే ఉపవాసం విరమించండి. ఇలా చేయడం వలన వినాయకుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది.
శివో మే అస్తు సదా. శ్రీ ఓం శ్రీ మహాగణాధిపతి మంత్రపుష్పం.